Nellore జిల్లా కలువాయి మండలంలోని రైతులను మిచాంగ్ తుఫాన్ నిలువునా ముంచేసింది. తుఫాన్ ప్రభావంతో గత సోమవారం రాత్రి వీచిన ఈదురుగాళ్లకు అరటి చెట్లు వేర్లతో సహా కొన్ని చోట్ల పైకి లేచాయి. వరి నాట్లు వేసిన పొలాలు చెరువులను తలపించింది. 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో వీచిన ఈదురుగాలులకు చాలా చెట్లు నేలవాలాయి. ఈ సీజన్లో కాసిన పూత నిమ్మ ధరలు అధికంగా ఉండే మార్చి, ఏప్రిల్లోకి దిగుబడి వస్తాయి. ఈ తుఫాను ప్రభావంతో నిమ్మ పూత పిందెలు రాలిపోవడంతో నిమ్మ రైతులు కుదేలయ్యారు. రైతులను ప్రభుత్వం వెంటనే అన్ని విధాలా ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. కలువాయి మండలంలో 10 ఎకరాలు అరటి తోట, 100 ఎకరాలకు పైగా వరి నాట్లు పొలాలు నీట మునిగాయి. గాలుల దాటికి దెబ్బతిన్న కరెంటు స్తంభాలకు మరమ్మతులు చేసే పనులు విద్యుత్ సిబ్బంది నిమగ్నమయ్యారు. వ్యవసాయ శాఖ అధికారులు పొలాల బాట పట్టి నీట మునిగిన వరి పొలాలు, నేలమట్టమైన అరటి చెట్లు నష్టాన్ని అంచనా వేస్తున్నారు.
15 సీట్లు గ్యారంటీ వస్తుంది.
పడుకుంటాడు మళ్ళీ.
తెరపక అరబకరా.
అయింది.